ఓం శ్రీ మాత్రే నమః. మాఘమాసం విశేష తిథులు ఏంటో చూద్దామా? మాఘమాస విశిష్టతను గురించి మాఘశుద్ధ పాడ్యమి నుండి మాఘశుద్ధ నవమి వరకు శ్యామలాదేవి నవరాత్రులు జరుపుకోవడం ఆనవాయితీ. మాఘమాసంలో శుద్ధ విధి నాడు బెల్లం, ఉప్పు దానం చేయటం మంచిది. దీంతోపాటు పార్వతీ పూజ, లలితా వ్రతం, హర తృతీయ వ్రతం చేస్తుంటారు. శుద్ధ చవితిన ఉమా పూజ, వరదా గౌరీ పూజ, గణేష పూజ చేయడం, మొల్ల పువ్వులతో శివపూజ చేయటం ఉంది. ఈ చవితి నాడు చేసే తిలదానానికి గొప్ప పుణ్యఫలం చెప్పారు. శుద్ధ పంచమిని శ్రీ పంచమి అంటారు. ఈ రోజున సరస్వతి పూజ చేయటం విశేష ఫలప్రదం. దీన్నే కొన్ని ప్రాంతాల్లో వసంత పంచమి, రతి కామ దహనోత్సవం అని పేరున జరుపుకుంటారు. శుద్ధ షష్ఠిని విశోక షష్ఠి అని, మందార షష్ఠి, కామషష్ఠి, వరుణ షష్ఠి అని కూడా అంటారు. ఈ రోజున వరుణ దేవుడిని ఎర్రచందనం, ఎర్రని వస్త్రాలు, ఎర్రని పుష్పాలు, ధూపదీపాలతో పూజించాలి. శుద్ధ సప్తమిని రథసప్తమి అని అంటారు. ఈ రోజున సూర్య జయంతిని జరుపుతారు. రథసప్తమి వ్రతం ఎంతో విశేషమైనది. శుద్ధమి శుద్ధ అష్టమి నాడు భీష్మాష్టమిని చేస్తారు. కురు వృద్ధుడు భీష్ముడికి తర్పణం విడవటం ఈనాటి ప్రధాన అంశం. శుద్ధ నవమి నాడు నందినీదేవి పూజ చేస్తారు. దీన్నే మధ్వ నవమి అని అంటారు. శుద్ధ ఏకాదశికి జయ ఏకాదశి అని పేరు. దీన్నే భీష్మ ఏకాదశి వ్రతమని చెప్తారు. కురు వృద్ధుడు భీష్మాచార్యుడు మరణించిన సందర్భం గుర్తుకు తెచ్చుకుంటారు. ఈ తిథి నాడే అంతర్వేదిలో లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణం జరుపుతుంటారు. శుద్ధ ద్వాదశి నాడు వరాహ ద్వాదశి వ్రతం చేస్తారు. శుద్ధ త్రయోదశి విశ్వకర్మ జయంతిగా పేరు పొందింది. మాఘ పూర్ణిమకు మరీ మరీ విశిష్టత ఉంది. ఈ రోజున కాళహస్తిలో స్వర్ణముఖి నదిలో స్నానం చేయటం, ప్రయాగ త్రివేణి సంగమంలో స్నానం చేయటం విశేష ఫలప్రదాలు. సతీదేవి జన్మించిన తిథిగా కూడా మాఘ పూర్ణిమను చెప్తారు. మాఘమాసంలో వచ్చే కృష్ణ పాడ్యమి నాడు సౌభాగ్య ప్రాప్తి వ్రతం చేస్తారు. కృష్ణ సప్తమి నాడు సర్వాప్తి సప్తమి వ్రతం, సూర్య వ్రతాలు జరుగుతాయి. కృష్ణ అష్టమి నాడు మంగళావ్రతం చేస్తుంటారు. కృష్ణ ఏకాదశిని విజయ ఏకాదశి అని రామసేతు నిర్మాణం పూర్తి అయిన రోజున గుర్తు చేసే తిథి అని చెప్తారు.
కృష్ణ ద్వాదశి నాడు తిల ద్వాదశి వ్రతం జరుపుతుంటారు. కృష్ణ త్రయోదశిన ద్వాపర యుగాదిగా పేర్కొంటారు. కృష్ణ చతుర్దశి నాడున మహాశివరాత్రి పర్వదినం వ్రతం జరుపుతారు. మాఘమాసంలో చివరిదైన కృష్ణ అమావాస్య నాడు పితృశ్రాద్ధం చేయటం అధిక ఫలప్రదమని పెద్దలంటారు. ఇలా మాఘమాసంలో ఎన్నెన్నో వ్రతాలు, పర్వదినాలు వివిధ దేవతలను ఉద్దేశించి జరుపుకోవడం కనిపిస్తుంది. అందుకే మాసానికి తొలినాళ్ల నుండి అంత విశిష్టత ఉంది.